మీకు ఇష్టమైన చట్నీతోటి తినండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. క్యారెట్లోని రక్తం శుద్ధి చేసే గుణం ఉంది. అలాగే రక్తం పెరగడానికి తోడ్పడుతుంది క్యారెట్. అంతేకాదు విటమిన్ సి కూడా లభిస్తుంది. అండ్ ఇప్పుడు బీట్రూట్లో కూడా మరి ఫైబర్ ఎక్కువ శాతం కలిగిన బీట్రూట్ని కూడా పచ్చిగా బీట్రూట్ని క్యారెట్ని పచ్చిగా తీసుకోవాలంటే తీసుకోలేము. అలాంటప్పుడు మనం ఇలాగ టిఫిన్స్లోకి దేంట్లోకైనా ఇలా వేసుకుని చేసుకుని తీసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ బీట్రూట్ ఇడ్లీని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి బీట్రూట్ క్యారెట్ తోటి అయితే ఇడ్లీ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి మనకి ఎంత అవసరం ఉందో అంత ఇడ్లీ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని ఒక బీట్రూట్ని తీసుకుని మీకు ఎంత వేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. నేనైతే అదే ఆపు ఇది ఆపు తీసుకుని ఇలా పైపోటు తీసి ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఇలా సన్నని పీసుల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ మిశ్రమంలోకి ఈ తురుముకున్న క్యారెట్, బీట్రూట్ అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా వేసి ఇలా బాగా మిశ్రమం మొత్తం కలిసేటట్టు కలుపుకుని ఇడ్లీ ప్లేట్లలోకి ఇలా ఇడ్లీల కింద పెట్టేసుకోవాలి. అలాగే మనం ఇలా ఇడ్లీల కింద పెట్టుకుంటున్నప్పుడే ఒక గిన్నెలోకి వాటర్ స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ హీటెక్కిన దాంట్లో ఇడ్లీ పాత్రలోకి ఈ ఇడ్లీ ప్లేట్లను పెట్టేసి ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ఇడ్లీలు ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము, రెడీ అయిపోయినాయి. వేడివేడి ఇడ్లీలోకి ఏదైనా మీకు నచ్చిన చట్నీతోటి వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మేమైతే ఇప్పుడు ఇడ్లీలు రెడీ అయిపోయినాయి కదా, ఇంకా కొబ్బరి చట్నీతో అయితే ఇలా తినేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా వేడివేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ క్యారెట్ బీట్రూట్ ఇడ్లీలోకి మీకు ఇష్టమైన చట్నీతోటి తినండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. క్యారెట్లోని రక్తం శుద్ధి చేసే గుణం ఉంది. అలాగే రక్తం పెరగడానికి తోడ్పడుతుంది క్యారెట్. అంతేకాదు విటమిన్ సి కూడా లభిస్తుంది. అండ్ ఇప్పుడు బీట్రూట్లో కూడా మరి ఫైబర్ ఎక్కువ శాతం కలిగిన బీట్రూట్ని కూడా పచ్చిగా బీట్రూట్ని క్యారెట్ని పచ్చిగా తీసుకోవాలంటే తీసుకోలేము. అలాంటప్పుడు మనం ఇలాగ టిఫిన్స్లోకి దేంట్లోకైనా ఇలా వేసుకుని చేసుకుని తీసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ బీట్రూట్ ఇడ్లీని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.